కూరగాయల రేట్లు భగ్గుమంటున్నాయి. సామాన్యులు కొనలేనంతగా ధరలు పెరిగిపోయాయి. దీంతో కేజీ కొనేవాళ్ళు అర కేజీ, అర కేజీ కొనేవాళ్ళు పావు కిలోతో సరిపెట్టుకుంటున్నారు. చాగలమర్రి మార్కెట్లో బుధవారం కేజీ మిర్చి 120 పలికింది. కాకరకాయలు కేజీ 120, చిక్కుడుకాయలు కేజీ 160, బీరకాయలు కేజీ రూ.160, క్యారెట్ 80, బీన్స్ కేజీ రూ.160, వంకాయలు కేజీ 60, అల్లం కేజీ 200 ధర పలికింది. ఏ కూరగాయలు చూసినా కేజీ 80 నుంచి 100 పలుకుతుండటంతో సామాన్యులు కొనలేని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం చొరవ తీసుకుని కూరగాయల ధరలను అదుపు చేసి ఆదుకోవాలని పేద మధ్యతరగతి ప్రజలు కోరుతున్నారు.
అరటికాయలు 60 రూపాయలు ఉన్నాయి, ఆలు 40 రూపాయలు ఉన్నాయి, టమోటా వచ్చేసి 30 రూపాయలు ఉన్నాయి, మిర్చి 100, కాకర వచ్చేసి 80 రూపాయలు ఉంది, చిక్కుడు 80.
రేట్లు పెరిగినాయి ఈరోజు.
బాగుంది విపరీతంగా రేటు.
ఎట్లా ఉంది ఆదరణ ప్రజలు? వస్తారు జనాలు?
రావడం లేదు, డౌన్ అయిపోయింది. రేటు ఉంటే ఏముంటుంది, రేటు ఉంటే
అందరు పావు కేజీ అర్ధ కేజీ తీసుకుంటారు, రేట్ ఎక్కువ ఉన్నాయి.
సార్, ఎక్కువ కొనడం లేదు. పావు కేజీ, పావు కిలో సగం 10 రూపాయలు పెట్టుకుంటారు సార్.
సగం కూడా.